August నెల mithuna rasi వారి రాశి ఫలితాలు. ఎవరు ఎన్ని చెప్పినా ఆగస్ట్ నెలలో mithuna rasi వారి జీవితంలో నాలుగు కీలకమైన మార్పులు జరుగుతాయి. మీ లైఫ్ you turn తిరుగుతోంది. మరి mithuna rasi వారికి ఈ ఆగస్ట్ నెలలో సుఖాలు ఎక్కువగా ఉంటాయో కష్టాలు ఎక్కువగా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెలలో వీరి జీవితంలో కలిగే మార్పుల వల్ల mithuna rasi వారికి మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఆగస్టు నెలలో mithuna rasi వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా చూద్దాం. వృషభంలో గురువు కుజుడు కలిసి ఉన్నారు. అయితే కుజుడు ఈ ఆగస్టు నెల ఇరవై ఒకటిన మిథునంలోనికి సంచారం చేస్తాడు. సూర్యుడు కర్కాటక రాశిలో ఆగస్టు పదహారు వరకు ఉండి తర్వాత పదిహేడున తన సొంత రాశి అయినటువంటి సింహరాశిలోనికి వస్తాడు. సింహరాశిలో ఆల్రెడీ బుధ శుక్రులు ఉన్నారు. అయితే ఈ నెల బుధుడు ఆరవ తేదీన వక్రిస్తాడు. ఇరవై ఒకటవ తేదీన కర్కాటకంలోనికి ప్రవేశిస్తాడు. మరియు శుక్రుడు ఈ నెల ఇరవై ఐదవ తేదీన కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి కేతు శుక్రులు సింహరాశిలో సంచారం చేస్తారు. రాహువు మీనంలో ఉన్నాడు. శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల mithuna rasi వారికి ఈ ఆగస్టు నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. మిథున రాశికి అధిపతి బుధుడు. ఈ రాశికి చెందిన వారు మంచి స్వభావంతో అందరినీ ఆకర్షించుకుంటారు. సమాజంలో మంచి గుర్తింపును సాధించాలనే తపనతో ఉంటారని, మంచి తెలివితేటలను కలిగి ఉంటారని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. మిథున రాశికి చెందిన వారు కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఎక్కువ ఆసక్తిని చూపిస్తారు. అలాగే మంచి సృజనాత్మకతను కలిగి ఉంటారు. మరోవైపు వీరు తీసుకునే నిర్ణయాలు క్షణక్షణానికి మారిపోతూ ఉంటాయి. వీరు ఊహాజనిత రంగాలలో ఎక్కువగా పాల్గొంటారని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఈ రాశికి చెందిన వారు ప్రయాణాలు చేయటంలో మక్కువను కలిగి ఉంటారు. ఈ ఆగస్టు నెలలో mithuna rasi వారికి మధ్యస్థ ఫలితాల నుండి శుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. ఈ ఆగస్టు నెలలో mithuna rasi వారికి చెందిన వారందరూ కూడా ఎక్కువగా ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. శారీరక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మీరు ఈ నెల కుటుంబంపై, వ్యాపారంపై ఎక్కువ దృష్టి పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఆరోగ్యంపై మాత్రం బాగా శ్రద్ధ తీసుకోవాలి. అయితే మీకు ఈ నెల కొన్ని విషయాల్లో మంచి జరగబోతుంది. అలాగే కొన్ని విషయాల్లో మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. మీ జీవితంలో కొన్ని రకాల మార్పులు జరుగుతాయి.
అందులో కొన్ని మీకు ఆనందం కలిగించేవిగా ఉంటాయి. ఇంకా వాటి వల్ల మీరు కొత్త విషయాలు కూడా తెలుసుకుంటారు. మిథున రాశి వారికి ఈ నెల పెట్టుబడులు పెట్టడానికి, ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి అనుకూలంగా ఉంది. మనీ, ల్యాండ్, లోన్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో ఇతరులు లేదా మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా ఉంటారు. వారు మీకు మంచి మంచి సలహాలను కూడా ఇస్తారు. మీరు కూడా మీకు సహాయం అందించిన వ్యక్తులకు సహాయం చేస్తారు. ఈ నెల మిథున రాశికి చెందిన వారు ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారో వారికి ఈ నెల ఊరట కలుగుతుంది. ఆర్థిక సమస్యలను తొలగించే ప్రయత్నం చేస్తారు. ఆర్థిక పరంగా ఎదగడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. ఈ నెల ప్రమోషన్స్ పొందటం కొంచెం కష్టమే. కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఈ నెల ఉద్యోగపరంగా ఎటువంటి మార్పులు చూడరు. మీరు మీ పనిని కంప్లీట్ చేయడానికి సులువైన మార్గాలను వెతుక్కుంటారు. కొన్నిసార్లు మీ ఆలోచనలు మీకు లాభాలను కలిగిస్తే కొన్నిసార్లు నష్టాలను కలిగిస్తాయి. కొంచెం ముందడుగు వేసి ఆలోచనలు చేయవలసి వస్తుంది. తోటి ఉద్యోగులతో, పై అధికారులతో సమస్యలు ఉండకపోవచ్చు. వీలైనంత వరకు మీ పనిని మీరు కంప్లీట్ చేయండి. మిమ్మల్ని ఇతరులు దూషించే అవకాశం ఇవ్వకండి. మీకు ఈ నెల సహ ఉద్యోగుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఉద్యోగాలు చేసేవారు ఈ నెల మంచి ఆలోచనలతో పనులను పూర్తి చేసుకుంటే మంచిది. ఇక మిథున రాశికి చెందిన వారు ఎవరైతే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ నెల ఎక్కువగా లాభాలు కలుగవు. కానీ చేతిలో డబ్బు ఉంటుంది. కానీ కొన్నిసార్లు వ్యాపారం గందరగోళం సృష్టించే సంఘటనలు జరుగుతాయి. అయితే విదేశీ పరిచయాలు మీ వ్యాపారాలకు లాభాలు వచ్చేలాగా చేస్తాయి. వ్యాపార అభివృద్ధి కోసం కొత్త వ్యక్తులను కలుస్తారు. కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల లాభాలు కలుగుతాయి. మిథున రాశికి చెందిన వ్యక్తులకు ఈ నెల బాగుంటుంది. చదువులో ఉత్తీర్ణులు అవుతారు. రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడి చదువుతారు. విద్యార్థులకు ఈ నెల టాలెంట్ నిరూపించుకునే అవకాశాలు వస్తాయి. అందరికీ మీలోని టాలెంట్ ఏమిటో తెలుస్తుంది. తెలివిగా ఆలోచనలు చేసి సమస్యల నుండి బయటపడతారు. మిథున రాశి వారు ఈ నెల సంతోషకర వార్తలు వింటారు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. కొత్త పనులు ప్రారంభించే ముందు కొన్ని అవాంతరాలు ఎదురవుతాయి. కానీ మీరు ప్రారంభించిన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి ఈ నెల బాగా ఉంటుంది. కానీ మీరు లాభాలు పొందడానికి కొంచెం శ్రమించాలి. ఆస్తుల పరంగా కూడా లాభాలను పొందుకుంటారు. అయితే మీరు తొందరపడి ఆస్తులను అమ్మటము, కొనటము చేయకండి. లేట్ అయినా పర్వాలేదు అనుకుని ఆస్తులను వృద్ధి చేసుకోండి. ఇక మీకు ఈ నెల కుటుంబ వాతావరణం ఎలా ఉందో కూడా చూద్దాము. మిథున రాశి వారికి ఈ నెల ఇంటి వాతావరణం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా సమయం గడుపుతారు.
బంధువులను కలుసుకుంటారు. ఇంటిలో ఫంక్షన్స్ వంటివి చేస్తారు. ఇల్లంతా బంధువులతో, పిల్లలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనసుకు ఆనందం కలిగించే సంఘటనలు జరుగుతాయి. అయితే ఫంక్షన్స్కి వెళ్ళటం వల్ల, ఇంటిలో ఫంక్షన్స్ జరగటం వల్ల డబ్బు కొంచెం ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో బంధువులు మీకు ఆర్థిక పరంగా సహాయం చేస్తారు. దైవ కార్యాలలో పాలు పంచుకుంటారు. తీర్థయాత్రలు, విదేశీ ప్రయాణము చేసే అవకాశం ఉంది. దాంపత్య జీవితం గడిపేవారు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి. కుటుంబ సభ్యులను ఇద్దరు కలిసి పరిష్కరించుకోవాలి. దాంపత్య జీవితం గడిపేవారు ఎవరైతే ఎక్కువగా గొడవలు పడుతూ ఉన్నారో వారు ఈ నెల కలిసి అమ్మవారికి పూజలు చేయండి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కలిసి చర్చించి నిర్ణయాలను తీసుకోండి. పిల్లల గురించి, వారి భవిష్యత్తు గురించి బాగా ఆలోచనలు చేయండి. వారి సమస్యలను తలుసుకొని పరిష్కరించుకోండి. పిల్లలతో, జీవిత భాగస్వామితో ఆనందంగా సమయం గడుపుతారు. అయితే ఈ నెల మీకు కొన్ని ఆందోళనలు కలిగించే సంఘటనలు జరుగుతాయి. వాటి వల్ల పెద్ద నష్టం ఉండదు. మీరు మీపై పడిన నిందను ఎంత త్వరగా తొలగించుకుంటే అంత మంచిది. అలాగే మిథున రాశికి చెందిన వారు ఈ నెల ఆరోగ్యంపై కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. మీ రాశికి అధిపతి అయిన బుధుడు శుక్రుడితో కలిసి మూడవ ఇంటిలో ఉంటాడు. ఇందువల్ల మీకు మంచే జరుగుతుంది. కానీ కుజుడి వల్ల మీరు ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఇంకా ఆగస్టు ఇరవై ఆరున కుజుడు తన సంచారాన్ని మారుస్తున్నాడు. మీ రాశిలో మొదటి ఇంటిలోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీరు కోపాన్ని కలిగి ఉంటారు. కుజుడు ఎప్పుడైతే తన సంచారాన్ని మారుస్తాడో అప్పటి నుండి మీరు విపరీతమైన కోపాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా మిథున రాశి జాతకులకు కోపం ఎక్కువ. అయితే కుజుడి కారణంగా మీరు చిన్న విషయానికి కూడా ఎక్కువ కోపం ప్రదర్శిస్తారు. కోపాన్ని సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేసుకోండి. శని మీ రాశిలో తొమ్మిదవ స్థానంలో వక్రించి ఉన్నాడు. సూర్యుడు ఈ నెల చివరిలో రెండవ ఇంటిలో ఉంటాడు. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఇంకా డబ్బు కొరతను కూడా ఎదుర్కొంటారు. బుధ శుక్ర గ్రహాలు కలిసి సంచారం చేయటం వల్ల విద్యార్థులకు ఈ నెల చాలా బాగుంటుంది. చదువుల్లో, ఆటల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. మీరు సబ్జెక్టులను చాలా త్వరగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. మొత్తం మీద మిథున రాశి వారికి ఈ ఆగస్టు నెల కొన్ని అనుకూల ఫలితాలను, కొన్ని ప్రతికూల ఫలితాలను కలిగిస్తుంది. ఆలోచించి ముందడుగు వేయాలి. తొందరపడి ఎవరిపై కోపం ప్రదర్శించకండి. డబ్బులను చూసి ఖర్చు చేయండి. ఆరోగ్యంపై బాగా శ్రద్ధ తీసుకోండి. ఇక ఈ నెల మీరు పనులు ఎటువంటి ఆటంకం కలగకుండా పూర్తి అవడానికి, ఆర్థిక పరంగా వృద్ధి చేసుకోవడానికి లక్ష్మీ గణపతులను పూజించండి. ప్రతిరోజు లక్ష్మీ గణపతులను పూజించాలి. బుధవారము మరియు శుక్రవారం నియమాలను పాటించాలి. ఇంకా మీరు తలపెట్టే పనుల విజయం సాధించడానికి ఈ నెలలో వచ్చే నాలుగు బుధవారాలు చిన్న బెల్లం ముక్కను రావి చెట్టు మొదట్లో పాతిపెట్టండి. ఈ పరిహారాలు చేయటం వల్ల ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆస్తుల పరంగా ఉన్న సమస్యలు కూడా తగ్గుతాయి. మరి మిథున రాశికి చెందిన వారందరూ కూడా ఈ ఆగస్టు నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక మీకు ఈ నెల అనుకూలంగా ఉన్న తేదీలు ఒకటి, ఆరు, పదమూడు, పదహారు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది.
ప్రతికూలంగా ఉన్న తేదీలు నాలుగు, ఎనిమిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఆరు, ముప్పై ఒకటి. ఇవి మిథున రాశి వారి ఆగస్టు నెల రాశి ఫలితాలు. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధం వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చును. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహముతో పాటుగా ఐశ్వర్యము కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగవలెను. మిథున రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావమును మార్చుకునుట వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకునుటలో, మంచి చెడులను విమర్శించుటలో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించగలరు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరచుట యందు చక్కటి నైపుణ్యం ఉంటుంది. వ్యక్తులకు సహాయం చేయటం కన్నా సంస్థలకు సహాయం చేయటంపై వీరికి విశ్వాసం ఎక్కువ. శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలము. ఈ దశలలో మంచి ఫలితాలు సాధిస్తారు. వృషభ, సింహ, కన్యా, తులారాశులకు చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. అయితే మొదటగా స్నేహితులైన వారు వీరి ప్రవర్తన వల్ల క్రమంగా శత్రువులుగా మారుతారు. కాగా మీనరాశికి చెందిన వారు వీరికి బద్ద విరోధులుగా ఉంటారు.